Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి కంకర్తో ఒక గూడ్స్ ట్రైన్ అనేది గుంతకల్ ఆల్కోస్ లోకోమోటివ్తో కొత్తగా నిర్మిస్తున్న రైల్వే ట్రాక్ మీద కంకర్ని అయితే వేస్తోంది. సో ఇది వచ్చేసి మనకి కృష్ణమ్మకోన రైల్వే స్టేషన్ దాటిన తర్వాత నుంచి అయితే ఉంటుంది. So friend, double line works యొక్క అప్డేట్ అయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కానీ మనకి ట్రాక్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఎర్రమల ఘాట్ సెక్షన్ యొక్క అవుటర్స్ అనమాట. ప్రజెంట్ మీరు చూసిన వీడియోస్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ పాణ్యం రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో పాణ్యం రైల్వే స్టేషన్లో ఇంకా మెయిన్ లైన్స్ అలాగే లూప్ లైన్స్ యొక్క కనెక్షన్ అనేది ఇంకా వర్క్స్ కొంచెం పెండింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కూడా పాణ్యం రైల్వే స్టేషన్లో అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక పాణ్యం రైల్వే స్టేషన్ యొక్క రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ వర్క్స్ ఒకసారి మీరు చూస్తే ప్లాట్ఫామ్ నెంబర్ 2 యొక్క వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఫ్రైట్ ట్రైన్ అడ్డడం ఉండడంతో నేను వీడియోస్ అయితే మనకి సరిగ్గా కనిపించకపోయే ఛాన్స్ ఉంది. కాకపోతే జూమ్ చేశాను కదా, అక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ప్లాట్ఫామ్ యొక్క వర్క్స్ అనేవి కంప్లీట్ అయితే అయిపోయాయి దాదాపుగా. ప్లాట్ఫామ్ యొక్క టైల్స్ వేయడం మాత్రమే పెండింగ్లో ఉంది. ఇంకా ఆ తర్వాత మిగతా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి.
సో యువతల వైపుగా కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, కొత్త రైల్వే స్టేషన్ యొక్క బిల్డింగ్ని ఇంకా కన్స్ట్రక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. FOB works అయితే ఆల్రెడీ కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇక ఇక్కడ ప్లాట్ఫామ్ 1 వైపు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, దాదాపు అన్ని పనులు అనేవి కంప్లీట్ అయితే అవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ కృష్ణమ్మ కోన పాణ్యం మధ్య జరుగుతున్న డబల్ లైన్ వర్క్స్ యొక్క ఫైనల్ అప్డేట్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.